దేవి భాగవతము చతుర్థ స్కందము ఏడవ కథ కృష్ణ జననం. పది నెలలు నిండిన సమయం. దేవకి చెరలో బరువుగా ఊపిరి వదులుతూ కదలలేక మెదలలేక వసుదేవుని భుజాలకు తల ఆంచుకొని ఏదేదో ఆలోచిస్తుంది. అది శ్రావణమాసం, శుక్లపక్షం, అష్టమి తిథి. కంసుడు కాలు కాలిన పిల్లిలాగా తల్లడిల్లుతూ సభకి వచ్చి అనుచరులను రప్పించి, వినండయ్యా, దేవకికి ఇప్పుడు పుట్టేవాడు నన్ను చంపుతాడని ఆనాడు ఆకాశవాణి పలికింది. ఆ శిశువును ఏ ఉపాయం చేతనైనా కడతేర్చాలి. నా కంటికి నిద్ర పట్టాలి. లేకపోతే మీతో సహా నాకు ఇక సుఖశాంతులు ఉండవు. కాబట్టి మీరు అన్నిటికీ స్థిరంగా సిద్ధపడి తెలివిగా ఉండాలి. పిల్లడు పుట్టగానే నాకు వచ్చి చెప్పండి అని వారిని హెచ్చరికగా పంపి అంతఃపురానికి వెళ్ళాడు. నిద్ర ఏడుప గదిలో అటు ఇటు తిరుగుతూ తనలో తాను ఏదో అనుకుంటూ పిచ్చి పట్టిన వాడే అటు ఇటు వెర్రిగా చూస్తున్నాడు. వాడు పంపిన అనుచరులందరూ కత్తులు కటారులు పట్టుకొని చెరసాలకు చేరి కన్ను మూయకుండా నిలుచున్నారు. చెరలో దేవకి వసుదేవుణ్ణి జాలి కన్నులతో చూస్తూ అన్నది, పురుడు వచ్చేట్టు ఉంది, ఆడతోడు లేదు, పైన బలిష్ఠులు కంసుని అనుచరులు కాపు ఉన్నారు. ఇదిగో ఒక మాట, ఒకప్పుడు నేను నందుని ఇల్లాలు యశోద ఒక ప్రమాణం చేసుకున్నాము. నాకు కలిగే శిశువుని తనకు, తనకు కలిగే శిశువుని నాకు మార్చుకోవాలి అని. ఇంతకు ముందు పుట్టిన పిల్లలు ఆ దుష్టుడు నరికి పారివేశాడు. ఏడవ గర్భం ఏమైందో నాకే తెలియకుండా పోయింది. ఇప్పుడు పుట్టబోయే శిశువు నందుని ఇంటికి చేర్చే ఉపాయం ఏమిటి? ఆ మాటలు విన్న వసుదేవుడు చిన్నగా నవ్వి, దేవకి, అన్ని ఉపాయాలకు ఆ ఈశ్వరుడే చూసుకుంటాడు, నీకెందుకీ చింత అని సన్నగా అన్నాడు. మెల్లగా లేచి దేవకీదేవి కొంచెం దూరంగా వెళ్ళింది. ఆ చిటికెలో చెరసాలలో కోటి దీపాలు వెలిగినట్టు ఒకటే వెలుగు. వసుదేవుడు ఆశ్చర్యంతో ఆనందంతో దేవకి దగ్గరకు వెళ్ళాడు. శతకోటి మన్మధాకారుడు, నీలమేఘ ఛాయబోలు దేహమువాడు, కమనీయమైన కాంతివాడు దేవకి పక్కన ఉన్నాడు ఒక బిడ్డడు. నాదా, ఈ శిశువు అందచందాలు చూడు. ఆ విశాలమైన కనుదోయి, సౌందర్యం మూర్తీభవించినట్టు ఉన్న ఈ బిడ్డణ్ణి చేజేతులా ఆ దుష్ట కంసుడికి అప్పగించవలనా అని దేవకి అన్నది. వసుదేవుడు రెప్ప వాల్చక పిల్లాన్ని చూస్తూ ఆశ్చర్యపడి ఏమి చేయడానికి తోచక నిల్చున్నాడు. అప్పుడు ఒక మాట వినిపించింది. వసుదేవ, ద్వారపాలకులు నా మాయాముద్రచే నిద్రలో ఉన్నారు. తలుపు గడియలు అన్నీ వీడిపోయి ఉన్నాయి. ఇక ఆలోచన లేక ఈ శిశువుని ఎత్తుకొని పోయి రేపల్లెలో యశోద పక్కకు చేర్చు. వసుదేవుడు దేవకి పక్కనున్న శిశువుని తీసుకొని భుజాన ఎత్తుకొని తలుపులు తీసుకొని యముని ఒడ్డుకు చేరాడు. నది కొత్త నీటి పొంగు తగిలి అంతంత ఎత్తుకు ఎగిరే కెరటాలతో కడువడిగా పారుతోంది. అంత బెంగా బెదురు లేక ఏటిలో దిగాడు.
మోకాలి బంటి అయింది నది. సులువుగా అవలిగట్టుకి చేరాడు. అడ్డు త్రోవన పడి నందుని ఇంటికి వెళ్ళాడు. అర్ధరాత్రి సమయం. కన్ను కుట్టినా కనిపించని కటిక చీకటి. అది ఎవరి ఇల్లో? నందుని ఇల్లే అయి ఉంటుంది. యశోద ఏ గదిలో ఉందో సందేహిస్తూ బయటే చేరువలో ఉన్న గోశాల వద్ద నిలుచున్నాడు. అంతలో ఒక దాది వచ్చి ఆ ముద్దుల పాపను వసుదేవునికి అందించింది. అతని చంకనున్న పిల్లవాణ్ణి తీసుకుని లోనికి పోయి యశోద పక్కలో పరుండబెట్టింది. వసుదేవుడు ఆశ్చర్యపడి ఆ పిల్లను తెచ్చి చెరసాలలో ఉన్న దేవకి దేవికి అందించాడు. ఆ దాది రూపంలో వచ్చినది ఆ ఆది పరాశక్తి అయిన పరదేవత. దేవకి వసుదేవులు చింతిస్తూ ఆ పిల్లని చూస్తూ కూర్చున్నారు. అంతలో ఆ పాప కెవ్వున కేక వేసింది. ద్వారపాలకులు చప్పున లేచారు. తూర్పు గుర్రాల వలె పరిగెత్తుకుపోయి కంసుడికి చెప్పారు, దేవకమ్మ ప్రసవించింది, పిల్లవాడి కేక విన్నాము ప్రభు అని. కంసుడు ఖడ్గపాణి అయి శరవేగంతో చెరసాలకు పోయి తలుపులు తీయమన్నాడు వసుదేవుణ్ణి పిలిచి. వసుదేవుడు తలుపులు తీశాడు. కంసుడు కళ్ళంట నిప్పులు చిమ్ముతూ చూసి, ఏడి నన్ను చంపేవాడు పుట్టాడట, చూస్తాను వాడి శక్తి సామర్థ్యాలు ఎలాంటివో, తీసుకురా అని అన్ని గర్జించాడు. వసుదేవుడు వెనుదిరిగి లోనికి వెళ్ళి దేవకి పక్కలో ఉన్న పసిపాపను తీసుకుని అడుగులో అడుగు వేసుకుంటూ కన్నీళ్లతో ఆ పాపను కంసుడికి అందించాడు. కంసుడు పిల్లను చూసి సందేహించాడు. దేవకి కడుపున అష్టమ గర్భాన పుట్టే మగబిడ్డడు నన్ను చంపుతాడని ఆకాశవాణి ఆనాడు అరిచింది. అది ఆడబిడ్డ. ఆకాశవాణి అసత్యమాడుతుందా? నారదుడు చెప్పినది అసత్యమేనా? లేక వసుదేవుడు ఏమైనా కపట నాటకాలు ఆడుతున్నాడా? ఎలాగా ఆడగలడు? యమభటుల వంటి నా భటులు చెరసాల చుట్టూ వెయ్యి కళ్ళతో చూస్తూ ఉన్నారు. మరి ఈ ఆడపిల్ల ఎలా వచ్చింది? దేవకి కడుపున పుట్టిన మగపిల్లవాడు ఏమైనట్టు? ఏమిటో విచిత్రంగా ఉంది అని ఆ చిన్నారి పాదాలు పట్టుకొని అక్కడ ఉన్న రాతి మీద విసిరికొట్టాడు. ఆ నీచుడు నరరూప రాక్షసుడు రాతి మీదకు విసరడమే గాని ఆ పాప క్రింద పడక చప్పున ఉప్పరానికి ఎగిరి దివ్య తేజోమయి అయి ఆకారముతో దివ్యమూర్తి అయి ఇలా అన్నది, ఓరి నీచుడా, నన్ను చంపటం నీ తరం కాదు, నిన్ను చంపేవాడు పుట్టి పెరుగుతున్నాడురా అని అదృశ్యరాలు అయ్యింది. అది ఎవరో తెలుసా? మునుపు చెప్పాను కదా, ఆ యోగమాయ. కంసుడు ఏదో మాయా నాటకం చూసినట్లు కళ్లతో మనస్సు చెదిరి బరువుగా అడుగులు వేస్తూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఒక ప్రముఖుల అయిన అనుచరులను రావించి వారితో అన్నాడు, ఇదిగో వినండయ్యా, మనకి మారకుడైన కుమారుడు పుట్టి పెరుగుతున్నాడట. మీరు చాలా జాగ్రత్త వహించాలి. పల్లె పట్టణం అనే వ్యత్యాసం చూడకుండా, రేపల్లెను కూడా వదలకుండా మీ కంటికి కనిపించిన పసిబిడ్డలను చంపండి. నా ఆజ్ఞగా చెప్పండి. అది పిల్లల్ని చంపడంలో పెట్టింది పేరు. దానిని వెంటనే వెళ్ళమనండి. సై అంటే సై అని అందరూ కంసుని ధైర్యాన్ని చెప్పి వెళ్ళారు. తెల్లవారింది. నందుడు ఆనందంతో పుత్రోత్సవం చేశాడు. ఆ సమాచారం గూఢచారుల వల్ల కంసునికి తెలిసింది.
వాడే అయి ఉంటాడు, వాణ్ణి హతమార్చాలి అని అనుకున్నాడు కంసుడు. రేపల్లె మీద ఒక కన్ను వేసి ఉండండి అని అనుచరులకు చెప్పాడు. For more videos please like, share and subscribe to our channel Devi Datham.